రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్య అంశాలు. గోదావరిఖని ప్రెస్ క్లబ్కు నూతన కార్యవర్గం, హ్యాట్రిక్ విజయం పొందిన కార్యవర్గం. న్యాయ చట్టాల అవగాహన అవసరం. కరోనా నుంచి కోలుకోవాలని కాంగీల పూజలు. నిరుపేదలను ఆదుకోవడమే విజయమ్మ ఫౌండేషన్ లక్ష్యం. ఈరోజు రామగుండం ప్రాంత కరోనా అప్డేట్స్ వివరాలు. సామాజిక బాధ్యతతో తెలంగాణలో చారిత్రాత్మకంగా ముందుకు సాగుతూ ఐక్యతకు సోపానంగా ఉన్న గోదావరిఖని ప్రెస్ క్లబ్ కార్యవర్గం నూతనంగా ఎన్నికైంది. క్లబ్ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, సంయుక్త కార్యదర్శుల పదవులకు పోటీ జరిగింది. మిగిలిన పదవులకు ఏకగ్రీవ ఎన్నిక జరిగింది. ఈ నూతన కార్యవర్గంలోని మరోసారి ఎన్నికైన అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి మూడోసారి ఎన్నికై హ్యాట్రిక్ విజయం పొందారు. ఈ కార్యవర్గ ఎన్నికల ప్రక్రియను ఎన్నికల ప్రధానాధికారిగా పిట్టల రాజేందర్, సహాయ ఎన్నికల అధికారులుగా అల్లెంకి లచ్చయ్య, పాలకుర్తి విజయకుమార్లు నిర్వహించారు. ప్రెస్ క్లబ్ సభ్యుల సంక్షేమమే తమ లక్ష్యమని నూతన కార్యవర్గం ప్రకటించింది. అధ్యక్షులుగా మల్లావజ్జుల వంశీ, ప్రధాన కార్యదర్శిగా పూదరి కుమార్, కోశాధికారిగా దయానంద్ గాంధీ, ఉపాధ్యక్షులుగా పందిళ్ల శ్యామ్ సుందర్, మామిడి కుమార్, టి రాజ్ కుమార్, గసిగంటి రవీందర్, సంయుక్త కార్యదర్శులుగా బైరం సతీష్ కుమార్, కేపీ కుమార్, దట్ల జేమ్స్ రెడ్డి, గడ్డం శ్యామ్ కుమార్, కార్యనిర్వాహక కార్యదర్శిగా గోలి సమ్మిరెడ్డి, కార్యవర్గ సభ్యులుగా Pittala Rajender, S Kumar, Kola Laxman, Palakurthi Vijayakumar, D Madhavarao, Nagpur Satyanarayana, D Chandrasekhar, S Tirupati Reddy, Peddapalli Satyanarayana, Dappeta Shankar, A Sudheer Babu, Sipeli Rayesham, Vemula Ramanaiah, Jadala Sampath Kumar, Mulkala Prasad, Kashetti Sivalingam, Mateti Srinivas, D Santosh Kumar, Kodati Kumar, Mamidi Satyam, John Sundar, Chintakindi Kondalareddy, Guduru Shyam Sundar, A Kumar, E Sammaiah, Sridhar, సాంస్కృతిక కమిటీ కన్వీనర్గా కెఎస్ వాసు, కో కన్వీనర్లుగా రామ్శంకర్, ఏ శంకర్లు ఎన్నికయ్యారు. న్యాయ చట్టాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని, న్యాయశాఖ అందించే న్యాయపరమైన సేవలను ప్రజలు అందుకోవాలని న్యాయమూర్తి జీవీఎన్ భరతలక్ష్మి అన్నారు. ఈరోజు కార్మిక న్యాయస్థానంలో జరిగిన జాతీయ న్యాయ సేవ దినోత్సవ కార్యక్రమంలో న్యాయమూర్తి మాట్లాడారు. ఇందులో గోదావరిఖని ప్రథమ శ్రేణి న్యాయమూర్తి పర్వత ప్రవి, న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు మేడ చక్రపాణి, కార్యదర్శి ఎస్ సంజయ్ కుమార్ తదితరులు న్యాయవాదులు ఉన్నారు.
రామగుండం నియోజకవర్గంలోని నిరుపేదలకు అండగా నిలిచి వారి కళ్ళల్లో ఆనందం నింపడమే అనే ఒక లక్ష్యంతో విజయమ్మ ఫౌండేషన్ ముందుకు సాగుతున్నదని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు అంతర్గాం మండలం టీటీఎస్ అంతర్గాం గ్రామానికి చెందిన సూర్యప్రకాష్ అనే ప్రమాద బాధితుడికి ఎమ్మెల్యే చందర్ ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరాధారులకు, పేదలకు ఆసరగా నిలుస్తూ వారి జీవితాలకు భరోసా విజయమ్మ ఫౌండేషన్ ఇస్తున్నదని అన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు ఈరోజు జరిపారు. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై రెండు మందికి ర్యాపిడ్ పరీక్షలు జరపగా ఒకరికి నిర్ధారణ జరిగింది. రామగుండం పిఎస్సిలో పదిహేడు మందికి గాను ఇద్దరికి, బసంతనగర్ పిఎస్సిలో పన్నెండు మందికి గాను ఇద్దరికి, పుట్నూరు పిఎస్సిలో పదిహేడు మందికి గాను ఇద్దరికి, అంతర్గాం పిఎస్సిలో పదకొండు మందికి గాను ఒకరికి కరోనా ర్యాపిడ్ పరీక్షల్లో నిర్ధారణలు వచ్చాయి. రామగుండం యూపీఎస్సిలో పదకొండు మందికి, లక్ష్మీపురం యూపీఎస్సిలో ఆరుగురికి కరోనా పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. జనగామ యూపీఎస్సీలో పన్నెండు మందికి గాను ఒకరికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో పది మందికి గాను ఇద్దరికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో పదిహేను మందికి గాను ఇద్దరికి కరోనా నిర్ధారణ వచ్చింది. మొత్తానికి ఈరోజు నూట ముప్పై మూడు మందికి పరీక్షలు చేయగా పన్నెండు మందికి నిర్ధారణలు వచ్చాయి. ఐఎఫ్టీ కార్యాలయంలో ఈరోజు కార్మిక హక్కులపై దాడికి నాలుగు లేబర్ కోడ్ల పుస్తకావిష్కరణ జరిగింది. గోదావరిఖనిలో బొగ్గుగని కార్మిక సంఘం రామగుండం వన్ డివిజన్ కార్యవర్గ సమావేశంలో ఈ ఆవిష్కరణ జరగగా, ఈ సమావేశంలో సంఘ రాష్ట్ర కార్యదర్శి ఐ కృష్ణ మాట్లాడుతూ ఐఎఫ్టీ జాతీయ కమిటీ కార్మిక చట్టాలపైన అవగాహన కోసం వేసినటువంటి ఈ యొక్క పుస్తకాన్ని కార్మిక వర్గం అందరూ చదవాలని, కార్మిక వర్గం ఎన్నో పోరాటాలు త్యాగాలు చేసి సాధించుకున్న హక్కులను కాలరాసే విధంగా కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను సవరణ చేసి పార్లమెంట్లో ఆమోదించిందన్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ కార్మిక వర్గం ఉద్యమించాలన్నారు. ఈ సమావేశంలో నాయకులు ఈ నరేష్, ఎం దుర్గయ్య, ఎం కొమరయ్య, ప్రసాద్, సంపత్, కనకయ్య, మహమ్మద్ మొగిలి తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని బీజేపీ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే సోమార సత్యనారాయణ అన్నారు. ఈ మేరకు స్థానిక గౌతమ్ నగర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో బీజేపీ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షునిగా గుండబోయిన లక్ష్మణ్ను నియామక పత్రం అందించారు. లక్ష్మణ్ నియామకం పట్ల పలువురు బీజేపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. రామగుండం కార్పొరేషన్లో ప్రజల సొమ్ము రాళ్ల పాలవుతుందని, పనికి రాకుండా పోతున్నదని కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన కమిటీ సమితి కన్వీనర్ స్థానిక న్యాయవాది గజెల్లి వెంకటేశ్వర్లు ఆరోపించారు. ఇందుకు నిదర్శనమే she toilets అని అన్నారు. వివిధ అవసరాల నిమిత్తం మార్కెట్ వచ్చే మహిళల కొరకు లక్షల రూపాయలు వెచ్చించి ఏర్పాటు చేసిన she toilets Swachh Bharat రెండు వేల పదిహేడు మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవం రోజున ప్రారంభించిన పాలకవర్గం ప్రజాప్రతినిధులు అధికారుల నిర్లక్ష్యంగా వదిలేశారని, నిర్వహణ చేయలేదని, చివరికి ఇప్పుడు వాటిని పూర్తిగా తీసివేశారన్నారు. She toilets తొలగించిన కింది పైపులను కూడా పూర్తిగా తొలగించలేదన్నారు. ఇప్పటికైనా ప్రజల సొమ్మును కాపాడాలని వెంకటేశ్వర్లు కోరారు. గోదావరిఖని పద్మావతి కాలనీలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని సిపిఐ నగర నేతలు కోరారు. ఈరోజు సిపిఐ నగర కార్యదర్శి కనకరాజ్ స్థానిక పద్మావతి కాలనీని సిపిఐ నాయకులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా కనకరాజ్ మాట్లాడుతూ పద్మావతి కాలనీలో రోడ్లు, వీధి దీపాలు, డ్రైనేజీ లాంటి కనీస సౌకర్యాలు కల్పించలేని కార్పొరేషన్ పాలకుల తీరుపై తీవ్రంగా మండిపడ్డారు. నగర మేయర్ అవగాహన రాహిత్యంతో కేవలం ఎమ్మెల్యే చేతిలో రబ్బర్ స్టాంపులా వ్యవహరిస్తున్నాడని విమర్శించారు. ప్రజల నుండి పన్నుల రూపంలో లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్న పాలకులు అభివృద్ధిపై దృష్టిని సారించకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. దీనిపై కమిషనర్ స్పందించి చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు గౌతమ్ గోవర్ధన్, తాళ్లపల్లి మల్లయ్య, టి రమేష్ కుమార్, శనిగరపు చంద్రశేఖర్, కుమారస్వామి తదితరులు ఉన్నారు. సింగరేణి యాజమాన్యం లాభాపేక్షతో గోదావరిఖని ప్రాంతాన్ని బొందలగడ్డగా మార్చబోతున్నదని, అందుకోసం కావలసిన నిర్మాణ పనులు వేగవంతం చేసిందని రామగుండం నగరపాలక సంస్థ పదకొండు డివిజన్ కాంగ్రెస్ కార్పొరేటర్ పెద్దల్లి తేజస్విని ప్రకాష్ ఆరోపించారు. ఈరోజు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ Singareni R G one G D K five ఇంక్లైన్ను మూసివేసి ఓపెన్ కాస్ట్ నిర్మాణం కోసం పలు పనులను సింగరేణి యాజమాన్యం వేగవంతం చేసిన తరుణంలో ప్రాజెక్టు రోడ్డు పక్కన నివాసం ఉండే పదకొండో డివిజన్ ప్రజలతో పాటు మిగతా ప్రజలు కూడా అనేక ఇబ్బందులు పడుతూ భయభ్రాంతులకు గురవుతున్నారని వారు అన్నారు. సుమారు పదకొండు వందల ఎకరాల్లో ఓసీపీ ఫైవ్ నిర్మాణ పనులకు సింగరేణి యాజమాన్యం చాప కింద నీర్లా సిద్ధమవుతూ పనులను వేగవంతం తీవ్రతరం చేయడం సమంజసం కాదని వారు అన్నారు. ఈ నిరసన కార్యంలో P C C organise secretary Peddalli Prakash, C P I నాయకుడు మద్దెల దినేష్, మాజీ కార్పొరేటర్ బాబుమియా, మహిళా నేత పున్నం స్వరూప, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు. రామగుండం మరియు కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వరుసపెట్టి గొర్రెలు, మేకల దొంగతనంలో వంటి నేరాలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితులపై పీడీ యాక్టును Ramagundam police commissioner V Satyanarayana ఈరోజు సంధించారు. రామగుండం పోలీస్ కమిషనర్ పరిధిలోని పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్లో గొర్రెలు, మేకల దొంగతనానికి పాల్పడుతున్న భువనగిరి మల్లేష్, జంగారాజు, భువనగిరి శ్రీనివాసులపై సిపి జారీ చేసిన ఈ నిర్బంధ ఉత్తర్వులను సుల్తానాబాద్ సిఐ మహేందర్ రెడ్డి, సుల్తానాబాద్ ఎస్ఐ లింగారెడ్డిలు కరీంనగర్ జిల్లా కారాగారంలో నిందితులకు అందజేసి అనంతరం వారిని వరంగల్ కేంద్ర కారాగారానికి తరలించడం జరిగింది.
మంత్రి ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కాంగ్రెస్ పార్టీ స్థానిక సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి ఇటీవల కరోనా పాజిటివ్ రావడం జరిగింది. శ్రీధర్ బాబు, కుమారస్వామి కరోనా వైరస్ నుంచి త్వరగా కోలుకోవాలని కోరుతూ ఈరోజు రామగుండం నగరపాలక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలను దేవాలయాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు కాల్వ లింగస్వామి, నాయకులు ముస్తఫా, నగునూరు రాజు, నజీముద్దీన్, ఓదేలు రవి యాదవ్, దశరథం మధు, కీర్తి నాగరాజు, లావేటి దుర్గాప్రసాద్, అస్ఫరత్ పాషా తదితరులు ఉన్నారు. కాగా అంతర్గాం మండల కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు శ్రీధర్బాబు ఆరోగ్యం కోసం సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. రామగుండం నియోజకవర్గంలోని పల్లెల్లోని సమస్యలు సత్వర పరిష్కరించడం కోసం, ప్రజల వద్దకు పరిపాలన అందించడం కోసం పల్లె నిద్ర కార్యక్రమం చేపడుతున్నామని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. నిన్న రాత్రి అంతర్గాం మండలం టీటీఎస్ అంతర్గాం గ్రామంలో ఎమ్మెల్యే పల్లె నిద్ర కార్యక్రమం భాగంగా గ్రామంలోని టీఆర్ఎస్ నాయకుని నివాసంలో నిద్రించారు. ఈరోజు ఉదయం గ్రామంలో పర్యటించి ప్రజల సమస్యలను ఎమ్మెల్యే తెలుసుకున్నారు. అంతర్గాంలో మూసివేసిన వీవింగ్ మిల్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల్లో ప్రజలు పడుతున్న ఇబ్బందులు, కష్టాలను నేరుగా తెలుసుకుని వాటిని పరిష్కరించడం కోసం ప్రణాళికను రూపొందించడమే పల్లె నిద్ర కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ దుర్గం విజయ, జెడ్పీటీసీ ఆముల నారాయణ, జిల్లా జెడ్పీటీసీ కోఆప్షన్ సభ్యుడు దివాకర్, మండల కోఆప్షన్ సభ్యుడు షేక్ గౌస్ పాషా, ఎంపీటీసీ కొలిపాక శరణ్య, మధుకర్ రెడ్డి, సర్పంచులు కూర Venkatamma, Bandari Praveen, Edulapuram Neeraja, Badaraveni Swamy, market committee vice chairman Kola Santosh Goud, T R S అధ్యక్షుడు తిరుపతి నాయక్, శ్రీనివాస్ రెడ్డి, అధికారులు బండి ప్రకాష్, యాదగిరి, స్వరూపారాణి తదితరులు ఉన్నారు. వీధి విక్రయదారులకు పీఎం స్వనిధి రుణ మంజూరు పత్రాలను ఈరోజు సాయంత్రం మార్కండేయ కాలనీలోని శ్రీ లక్ష్మీ గార్డెన్స్లో మున్సిపల్ అధికారులు పంపిణీ చేశారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.